Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో జులై 1వ తేదీ నుంచి పెన్షన్స్ తీసుకునే వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా 4 శుభవార్తలను అయితే ప్రకటించారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే ప్రస్తుతం పెన్షన్ల పెంపు అయితే చేయబోతున్నారు. 4000 రూపాయల పెన్షన్లు అయితే అందించబోతున్నారు. అదేవిధంగా మరికొందరికి అయితే కనుక 7000 రూపాయలు, మరికొందరికి 6000 రూపాయల పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇక అంతేకాకుండా మనకు పెన్షన్ల సంబంధించి అర్హత వయసును అయితే తగ్గింపు అయితే చేయడం జరిగింది. వీటితో పాటు కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేయబోతున్నారు. సో ఏ అర్హతలు ఉండబోతున్నాయి, ఎవరెవరికి పెన్షన్లు ఇవ్వబోతున్నారు, ఏ విధంగా ఈసారి పెన్షన్లు అందిస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. మన ఛానల్లో కూడా చాలామంది పెన్షన్దారులు అయితే ఉన్నారు. వాళ్ళందరికీ చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు అయితే చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. తద్వారా వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రస్తుతం పెన్షన్ల పెంపు అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఏపీలో మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రస్తుతం 3000 ఇస్తున్న ఈ పెన్షన్ అయితే కనుక 4000కు పెంపు అయితే చేయబోతున్నారు. సో జూలై 1వ తేదీ నుంచి ఇది అమల్లోకి అయితే రానుందన్నమాట. సో ప్రస్తుతం 3000 నుంచి ఒకేసారి 4000కి అయితే పెంపు అయితే చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ పెన్షన్ల పెంపులో కూడా ఏంటంటే కనుక మనకు ఈ ఏప్రిల్ నెల నుంచే కౌంట్ చేసుకొని, అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి పెన్షన్స్ పెంపు చేసి ఆ యొక్క ఎక్స్ట్రా 1000 రూపాయలు 3 నెలలకు సంబంధించి 3000 రూపాయలు మొత్తంగా కలుపుకుంటే కనుక మనకు జూలైలో 4000 ఇస్తారు. అదేవిధంగా ఈ 3000 ఎక్స్ట్రా 7000 రూపాయలు అనేది పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. ఎవరికి 7000 ఇస్తారనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క వృద్ధాప్య వితంతు పెన్షన్లు తీసుకుంటూ ఉంటారు కదా 3000 రూపాయలు, వాళ్లకు ఒకేసారి 7000 రూపాయల పెన్షన్ అయితే కనుక అందించడం జరుగుతుంది. మళ్ళీ ఆగస్ట్ నుంచి యథావిధిగా 4000 రూపాయల పెన్షన్ అయితే కనుక ఇస్తారనమాట. ఇక 6000 రూపాయలు ఎవరికి ఇస్తారు పెన్షన్స్ అనేది చూసుకున్నట్లయితే కనుక మనకు వికలాంగులకు అంటే దివ్యాంగులకు అయితే కనుక మనకు ఈ యొక్క 6000 రూపాయల పెన్షన్లు అయితే ఒకేసారి పెంపు చేసి ఇస్తారు. ఇక ప్రతి నెల వాళ్ళకి 6000 రూపాయల పెన్షన్లు అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. ఇది పెన్షన్లకు సంబంధించిన రెండు ముఖ్యమైన శుభవార్తలు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క పెన్షన్స్లో ముఖ్యమైనది ఏంటంటే అర్హత వయసు ఈసారి తగ్గించడం జరిగింది. ఇదివరకు ఏంటంటే 60 ఏళ్ళకు పెన్షన్ అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కనుక దాన్ని 50 ఏళ్ళకే కుదించడం జరిగింది. అంటే ఇంకా 10 ఏళ్ళు తక్కువ చేయడం జరిగింది అనమాట. సో 50 ఏళ్ళు మీకు ఇప్పుడు వచ్చి ఉంటే కనుక మీరు పెన్షన్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. త్వరలోనే మనకు ఈ యొక్క పెన్షన్స్కి అప్లికేషన్ ప్రాసెస్ అయితే కనుక ఆన్లైన్లో ప్రారంభించబోతున్నారు. సో డాక్యుమెంట్స్ అయితే మీరు ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే 50 ఏళ్ళకైతే తగ్గింపు చేయడం జరిగిందనమాట. ఓసీలకైతే కనుక యథావిధిగా అయితే కనుక 60 ఏళ్ళకు పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. ఇంకా ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రావాల్సి ఉంది కాబట్టి త్వరలోనే పూర్తి గైడ్ లైన్స్ అయితే వస్తాయి. సో అప్లికేషన్ అయితే కనుక మనకు తొందరలోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఆ లబ్ధిదారులందరూ మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ అయితే కనుక మీరు పెన్షన్స్కి అప్లై చేసుకునేటప్పుడు అయితే కనుక ఉండాల్సి ఉంటుంది కాబట్టి ముందుగానే సిద్ధమైతే చేసి పెట్టుకోండి. ఇక చివరిగా చూసుకున్నట్లయితే కనుక మనకు పెన్షన్లు ఏంటంటే గత నెల ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఏంటంటే కనుక మనకు బ్యాంక్ ఖాతాలకి అయితే జమ చేశారు. ఈసారి నుంచి వాలంటీర్ల ద్వారా అయితే కనుక మనకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది.
ఇంటి వద్దకే వాలంటీర్లు వచ్చి మీకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. సో వాలంటీర్లకు కూడా రిక్రూట్మెంట్ అయితే చేసుకోవడం జరుగుతుంది, మళ్ళీ కొత్త ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో వాళ్ళ ద్వారానే మళ్ళీ మనకు వాలంటీర్ల ద్వారానే ఇళ్ళ వద్దకు పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక త్వరలోనే విడుదలైతే చేయబోతున్నారనమాట. సో పెన్షన్స్కు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.